Hi viewers, ఈరోజు తెలుగు భాషని మన తెలుగు వాళ్ళు ఎలా చంపేశారంటే, పదాలకు సంబంధించి ఒత్తులు, దీర్ఘాలు, పొరులు ఇవన్నీ పక్కన పెట్టండి. మనం షాపుల దగ్గర తింటాం కదా హోటల్లో, బోండాలు అంటాం, మైదా మిడితే వేస్తారు. చెట్టుకు కాస్తాయి బొండాలు అంటారు, కొబ్బరి బొండాలు. కొబ్బరి బోండాలు కాదు, కొబ్బరి బొండాలు. ఆ బొండం కొట్టు అంటాం. అంటే మనం తాగేది ఏదైతే ఉందో కొబ్బరి బొండం, తినేది ఏదైతే ఉందో బోండం, బోండాలు. ఈ చిన్న డిఫరెన్స్ కూడా తెలియక పిల్లలు కొంతమంది పాపం అమాయకంగా వాటిని బోండాలు అంటున్నాం తింటున్నాం, వీటిని బొండాలు అంటున్నాం తాగుతున్నాం, అది ఎలా రెండు అని చెప్పేసి అంటే తల్లిదండ్రులకు ఏం చెప్పాలో తెలియట్లేదు. ఎందుకంటే పాపం వీళ్ళకి తెలియదు కదా. ఏం లేదు, నా బాధలు ఒకటే, చాలా చిన్న వీడియోని వీలైతే అందరికి షేర్ చేయండి. నేను చెప్పాల్సిన ఒకే ఒకటి, ఇకనైనా మనం రెగ్యులర్ వాడే పదాలకు సంబంధించి అర్థాలు, పలికే విధానం పిల్లలకి చెప్పండి. It's my sincere request.